ఇది కొడదామా, ఈ క్యూ లైన్ కొట్ట అన్న. కుంభమేళగా, మహాకుంభమేళగా కొనసాగిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరలోని ఆర్టీసీ యొక్క శాఖల సేవలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగా రీజనల్ డైరెక్టర్ సాల్మాన్ గారు మనతో ఉన్నారు. వారితో అసలు ఈ యొక్క సామాన్య భక్తుల కొరకు, అంటే ఆర్టీసీ సేవల్లో ప్రయాణించే భక్తుల కొరకు ఎలాంటి వసతులు కేటాయించారు, ఏ విధంగా వారిని గమ్యస్థానానికి చేరుతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. నమస్తే. సో ఈ యొక్క ఆర్టీసీ సేవలు ఈ యొక్క తిరుగు ప్రయాణంలో వెళ్తున్న భక్తులకు ఎలాంటి అందిస్తున్నారు?
మేము మేడారం మహాజాతరకి ఆర్టీసీ బస్సుల్లో వచ్చినటువంటి సమ్మక్క సారలమ్మ వారి భక్తులకి వారికి సేవ చేయడానికి మరి ప్రయాణ సౌకర్యము కలిగించడానికి మేము గత 2 నెలల నుంచి మేము ప్రణాళికలు వేసుకోవడం జరిగింది. మరి మా vice chairman and managing director Nagireddy sir మరి వారు మరి దీన్ని ముందుగా అంత రివ్యూ చేసి సార్ కూడా ఇంతకుముందు ప్లాన్ అన్నిటి కూడా మరి తయారు చేసి సో ఆ విధంగా మేము ముందుకెళ్ళాము. సో తప్పకుండా మరి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి మేము సేవలు అందించాము. 4000 బస్సులతోటి మేము సేవలు అందించడం జరిగింది. సో ఇంకా కొంతమంది ఉన్నటువంటి వాళ్ళని కూడా మేము క్లియర్ చేస్తూ ఉన్నాము. సో తప్పకుండా మరి కొన్ని వార్తలు ఏదైతే ఉన్నదో మేము ఆర్టీసీలో చాలా కమిటెడ్గా ఉన్నటువంటి సిబ్బంది 11,000 మంది సిబ్బందిని మరి మహా జాతరకి ఇక్కడ కేటాయించడం జరిగింది. సో కాబట్టి ఆర్టీసీని ఆదరించినందుకు తర్వాత సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ కూడా మేము మా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అయితే సార్, మన భక్తులు ఇప్పుడు అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు నిన్న శుక్రవారం సాయంత్రం నుండి బస్సులలో ఎక్కేందుకు ఆ క్యూలలో నిలబడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని తెలుపుతున్నారు. దానిపై మీరేమంటారు?
ఇప్పుడు మీకు అన్నీ అక్కడ క్యూ లైన్స్ ఉన్నాయి. సో క్యూ లైన్స్ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈసారి మరి చాలా ఎక్కువ మంది ఎక్కువ సంఖ్యలో రావడము, తర్వాత ఎక్కువ వెహికల్స్ కూడా రావడము, సో రోడ్ల మీద ఎక్కువ వెహికల్స్ కానీ తర్వాత ఎక్కువ పబ్లిక్ వచ్చినప్పుడు కొంత మరి ఆ రోడ్ల మీద కంజెషన్ ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి అవి కొంచెం వెహికల్స్ స్లోగా మూవ్ కావడం జరిగింది. సో ఎందుకంటే సురక్షితంగా తీసుకొని వెళ్ళాలా, ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా మనం తీసుకొని వెళ్ళాలి కాబట్టి సో ఆ విధంగా కొంచెం స్లో అయ్యి సో తర్వాత మళ్ళీ పికప్ అందుకున్నది. సో మొత్తానికైతే టోటల్గా అందరికి కూడా క్షేమంగా వారి యొక్క గమ్యస్థానాలలో చేర్చడం మొత్తం జరిగింది. సో కాబట్టి ఇది అమ్మవార్ల దీవెనలు మరి మరి ఆర్టీసీ సంస్థకి తర్వాత మా ప్రయాణికులందరూ కూడా మరి వారి యొక్క దీవెనలు మాకు ఇచ్చారని మేము అనుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, ముఖ్యంగా ఆర్టీసీ శాఖకు అంటే మన హనుమకొండ, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణికులు అంటే భక్తులను మీరు ఇక్కడికి తరలించారు కదా. ఈ తరుణంలో ప్రైవేటు వాహనాల్లో వచ్చే వివివిఐపి పాసులు సేకరించిన భక్తులు కొంతమంది ఈ యొక్క తాడవాయిగుంట వచ్చే తరుణంలో మీ యొక్క ఆర్టీసీ శాఖ ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఇప్పుడు ఆర్టీసీ బస్సులు తర్వాత వేరే ఏ వెహికల్ అయినా కానీ మరి వాడేటువంటి రోడ్స్ అందరికీ ఒకటే కాబట్టి సో ఆ రోడ్స్ మీద వెహికల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, ప్రజలు ఎక్కువగా వస్తున్నప్పుడు వెహికల్స్ యొక్క స్పీడ్ తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే క్షేమంగా తీసుకొని వెళ్ళడం అనేది ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా మరి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేసేది ఉంటుంది కాబట్టి సో ఆ విధంగా కొంత స్లో అవ్వడం అయితే జరిగింది. సో తర్వాత తర్వాత మళ్ళీ పికప్ కావడం జరిగింది.
ఓకే, thank you అండి. ఏదేమైనా ప్రయాణికులను ఒక వనదేవతల దర్శనానికి వచ్చిన యొక్క భక్తులను తమ గమ్యస్థానానికి చేరేందుకు మా ఆర్టీసీ శాఖ కసరత్తుగా 2 నెలల నుండి కసరత్తు చేసి ఇక్కడ ప్రత్యేక చర్యలు తీసుకొని వారి కోసం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ముందస్తు చర్యలు తీసుకొని మేము వారిని సజావుగా గమ్యస్థానానికి చేరుస్తున్నామని ఇక్కడ ఆర్టీసీ అధికారులు తెలుపుతున్నారు. కెమెరామ్యాన్ బాలుతో రాజేంద్ర ప్రసాద్, bharat today, వరంగల్.